దాతలకు సన్మానం జరుగుతుంది. గట్టిగా క్లాస్ కొట్టేలా గమని చెప్పండి. మరి విరాళ రూపంలో భాగస్వాములైనటువంటి దాతలందరూ కూడా
పెద్దనా? ఓకే పెద్ద,
గట్టిగా క్లాస్ కొట్టేలా గడవడి చెప్పండి. విరాళ రూపంలో భాగస్వాములైనటువంటి దాతలందరూ కూడా చిత్రాలు పెద్దయినా ఫోటో పక్కన తీసుకో పెద్దయినా ఒకట పట్టుకో. గెలవని గెలవాలనుకునే వాళ్ళు ఇచ్చేకి. Okay right, thank you. Okay పెద్దనా అన్న, దయచేసి కమిటీ వాళ్ళు ట్యాంకర్లో వాటర్ లేవంటే దయచేసి సహకరించాలా అన్న. దయచేసి కమిటీ వాళ్ళు ట్యాంకర్లో వాటర్ అయిపోయినాయంట, నీళ్ళు అయిపోయినాయంట, దయచేసి ట్యాంకర్ పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you అండి రాజేష్ గారు.
అన్న లేదన్నా, తినలేదన్న అన్నం. జతలు అయిపోయిన తర్వాత తింటామన్నా. హాయ్ అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
అబ్బగ్గర కూడా జాగ్రత్త. మనం కూడా ఇంత కొత్తగా పెళ్లి చేసినప్పుడు అత్తగారింటి కట్టనట్ట పోయేది, తిరిగి వచ్చినప్పుడు సినిమా ఉంటుంది లెక్కరక. కొత్తగా పెళ్లి చేసినప్పుడు అత్తగారింటికి పోతే అత్త అల్లం పెడతాదని పోతే సున్నం పెడతాది చూడు. శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశతో బంటుపల్లి సుధాకర్ యాదవ్ బ్రదర్స్, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్. జరికొండ స్వామి ఆశతో చెంచు గోపాల్ గారు, కొత్తపుర్తి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడుంది సినిమాంగ మళ్ళా. ఆ తదుపరి డ్రాలో ఏడవ సీటు దేవస్థానం ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాల. లక్ష్మీ మద్దిలేటి స్వామి ఆశతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత జత. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు, పిఆర్ పల్లి, చెంచు గోపాల్ గారు, కొత్త పూర్తి వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహాహా ఆహాహా. అన్న సైడ్ జరగరా మీరు. ఆ చెర్నకోల ఏటు పడితే హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా ఆయిల్మెంట్ దొరకదు. ఏమన్నా మగతాడు వైన్ షాప్ లో దొరికితే చెప్పలేముగా. ఆ మగతాడు వైన్ షాప్ లో ముసలోడు ఎత్తేగా తగ్గదు ఆ దెబ్బ.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా, మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు పిఆర్ పల్లి, చెంచు గోపాల్ గారు కొత్తపూర్తి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా, దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలుచుకుంటే నీ సత్తా అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఆ ఆహాహా, అబ్బో కనకపొడి రగల పెట్రోల్ లేకపోయినా మంట మండలా. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహా, గుండు గుండు గుమ్మడి పండు. ఆ అబ్బకరక పరక. ఆహాహా, ఐలప్పైల తోకు సెకండ్ వరకు. ఆహాహా,
అవునన్నా, సిగ్నల్ అప్ అండ్ డౌన్ అవుతుందన్న.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు పిఆర్ పల్లి, చెంచు గోపాల్ గారు కొత్త పురుషు వారి చేత పోటీలో ఉన్నాయి కనుక పరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా? ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? అబ్బో,
మేము కూడా తిన్నామన్నా మావా. సర్మానం గిర్మానం అన్ని చేసినాడు, అన్ని చూసినాము.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు పిఆర్ పల్లి, చెంచు గోపాల్ గారు కొత్త బుర్జు బాధ్యత పోటీలో ఉన్నాయి. ఆహాహా, పొరడలా చివరి సెకండ్ వరకు.
నిలబడలేడు, అయిడా వీడియో తీస్తున్నాడు.
ఆ అబ్బో, సాకలు బట్టలు తుడినట్టే ఉంది సంసారం వల్ల. ఆ ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా సంజీవా? ఆహాహా, పొరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాలా? ఆహాహా, పొరడలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఐలప్పైల అబ్బబ్బబ్బ, పప్పుల కాయ తిల్లిరత్తడా. ఆహాహా, పొరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా? ఆహాహా, పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు పిఆర్ పల్లి, చెంచు గోపాల్ గారు కొత్త బుర్జు బాధ్యత పోటీలో ఉన్నాయి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా, ఎనిమిదవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. దుప్పన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రాండన్నా. ఆహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఆ ఆ ఆహాహాహాహా కేకాహాహా పొరడలా చివరి సెకండ్ వరకు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఆరు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు పిఆర్ పల్లి, చెంచు గోపాల్ గారు కొత్త బుర్జు బాధ్యత పోటీలో ఉన్నాయి. అలాగే న్యూ కేటగిరీ విభాగానికి బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా మీ బహుమతులను సిద్ధం చేసుకోవాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహాహాహా పొరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా? రండన్న ఎనిమిదో జత వారు సంజీవా. ఆ బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ టచ్ అయితే మీ కరెంట్ పట్టు, నాకు జనరేటర్ కట్టు. ఆ బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు టచ్ అయినట్టే.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కుడివైపు, ఎడమవైపు చెంచు గోపాల్ గారు కొత్తపురుసు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఐదు నిమిషాలు సమయం, సమయం ఐదు నిమిషాలు. ఆహాహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎనిమిదో జత వారు సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలు తొమ్మిదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఆహాహాహా సమయం నాలుగు నిమిషాలు, సమయం నాలుగు నిమిషాలు. ఆహాహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు పిఆర్ పల్లి, సెంచు గోపాల్ గారు కొత్త బుర్జు వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బో బట్టలు బట్టలు కానీ ఉతకరేమిట. సమయం మూడు నిమిషాలు. ఆ!
పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండన్న ఎనిమిదో జత వారు సంజీవ. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. సమయం రెండు నిమిషాలు. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మళ్ళా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి నూట ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. రన్నన్న ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా, మంచి కాంపిటీషన్ జత. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది సమయం. సమయం లేదు గరకొడా. శనగబల పైసం కొత్త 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 కొత్తలాడుతుంది. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, సమయం ఇరవై సెకండ్లు, సమయం పది సెకండ్లు, ఐదు. రన్న ట్రాక్టర్ రావాలా?
శ్రీ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశ్రతో బంటుపల్లి సుధాకర్ యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్. జరికొండ స్వామి ఆశ్రతో చెంచు గోపాల్ గారు, కొత్తబుర్జు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఆరవ జతగా వచ్చి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
అన్న ఎనిమిది జతలు వచ్చాయన్న.
అన్నదానం పెట్టించిన రాజశేఖర్ రెడ్డి ఆయన వచ్చినాడంటే ఆయనకి డబ్బులు లేదంట.